Mini ప్రపంచానికి స్వాగతం. ఇప్పటి వరకు ట్రాఫిక్లో ప్రయాణం చేయటానికి ఎన్నో ఇబ్బందులు పడే ప్రజల కోసం ఒక మంచి ప్రయాణ సదుపాయాన్ని అందుబాటులో తీసుకురావటం జరిగింది. అభివృద్ధి చెందిన దేశాల్లో మాత్రమే కనిపించే టెక్నాలజీని అభిరామ్ చావా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో అందుబాటులో తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిని ఎయిర్ ట్యాక్సీ అని పిలవటం జరుగుతుంది. ఈ టెక్నాలజీ అంతా కూడా అభిరామ్ చావా ఇక్కడే తయారు చేశారు ఈ వాహనాలు. 2017 నుండి ఆయన ఎంతో శ్రమపడి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కొత్త ప్రయాణ సాధనాన్ని అందుబాటులో తీసుకురావటం జరిగింది. భారతదేశంలో మరి ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఈ టెక్నాలజీ, ఇటువంటి ప్రయాణ సాధనం అందుబాటులో లేదు. మనకు తెలుస్తున్న వివరాల ప్రకారం కేవలం చైనాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇటువంటి ఎయిర్ ట్యాక్సీలు అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు. అమెరికా వంటి అగ్రదేశాల్లో కూడా అందుబాటులో లేని ఓ ప్రయాణ సాధనాన్ని అభిరామ్ చావా మన గుంటూరు జిల్లాలో అందుబాటులో తీసుకురావటం నిజంగా అభినందించదగిన విషయం. వీటిని తయారు చేసేందుకు, ఇటువంటి టెక్నాలజీని ఇక్కడ ప్రవేశపెట్టేందుకు ఆయన చాలా అనుభవాల నుంచి ముందుకు వెళ్తూ వచ్చారు. అభిరామ్ చావా ఏమేమి చదివారు, అసలు ఎక్కడ దీనికి సంబంధించిన పరిజ్ఞానాన్ని ఆయన అభ్యసించారనే విషయాలను ఆయన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే, మీరు ఎక్కడ చదివారు, ఎక్కడ మీరు దీనికి సంబంధించి?
హాయ్. నేను పుట్టి పెరిగింది మొత్తం కూడా గుంటూరులో అండి. దాని తర్వాత బ్యాచిలర్స్ చేయడానికి నేను యూఎస్ వెళ్ళాను.
అదే
యూఎస్లో యూనివర్సిటీ ఆఫ్ యూటాలో నేను బ్యాచిలర్స్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత మన భారతదేశంలో నేను చూసిన రెండు ముఖ్యమైన ఇబ్బందులు ఏంటి అంటే, నగర ట్రాఫిక్ అనేది చాలా చాలా పెరుగుతూ ఉందండి. దీనివల్ల ట్రాఫిక్లో మనం గడిపే సమయం చాలా పెరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి, చిన్న చిన్న నగరాలకి అనుసంధానం చేసే రోడ్లు కానీ రైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా మన దగ్గర కంప్లీట్గా లేదు.
కనెక్టివిటీ
సో ఈ రెండు ప్రాబ్లమ్స్ చూసి నేను అర్బన్ మొబిలిటీ అండ్ రీజనల్ మొబిలిటీకి సంబంధించి ఒక రెండు వెహికల్స్ అని మేము తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు ఇది చూస్తుంది మీకు S2 అండి.
X2
ఇది S2, sorry, V2.
V2
V2.
ఇది వచ్చేసరికి 40 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది, 100 km speed వెళ్తుంది. ఇది మెయిన్గా హైదరాబాద్ లాంటి నగరాలకి, హైదరాబాద్, బెంగళూరు, లేకపోతే అమరావతి నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీకి, ఇలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది.
మహా
అండ్ ఇంకొకటి X4 అండి. ఇది రీజనల్ మొబిలిటీకి సంబంధించి. ఇది 300 kilometers, 300 kmph speed వెళ్తుంది. ఇది మెయిన్గా మనకి సిటీ టు సిటీ కనెక్టివిటీకి బాగా యూజ్ అవుతుంది.
City to city.
ఈ పూర్తిగా బ్యాటరీ ఆపరేటెడ్ అండి. చాలా తక్కువ ఖర్చుతోటి, ఇన్ఫ్యాక్ట్ కొంచెం ప్రీమియం క్యాబ్ ఖర్చుతోటి మనం వెళ్ళవచ్చు.
ఈ ప్రయాణ ఖర్చు కూడా చాలా తక్కువ అని చెప్తా ఉన్నారు. ఒక క్యాబ్ను బుక్ చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో అంతే ఖర్చు అవుతుందని చెప్తున్నారు. పైగా ఇది గగనతలంలో ప్రయాణిస్తుంది కాబట్టి ప్రయాణించే దూరం కూడా తగ్గుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఖర్చు కూడా గణనీయంగా తగ్గుతుందని చెప్తూ ఉన్నారు. నగరాల మధ్య ప్రయాణించడానికి ఒక వాహనాన్ని తయారు చేశారు. మహానగరాలు, నగరాల్లో ప్రయాణించడానికి ఒక వాహనాన్ని తయారు చేశారు. మరి వీటికి సంబంధించిన అనుమతులు, పర్మిషన్లు ఇవన్నీ వచ్చినాయి మీ గవర్నమెంట్?
ప్రస్తుతానికి ఇవన్నీ కూడా డ్రాఫ్ట్ స్టేజ్లో ఉన్నాయండి. ఇయర్ ఎండ్కి ఒక పాలసీ రూపంలోకి వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఇది కనుక పాలసీ రూపంలోకి ఇయర్ ఎండ్కి వస్తే మేము 3 ఏళ్లలో దీన్ని బయటకు తీసుకొస్తాం.
3 సంవత్సరాలు ఈ వాహనాలు పూర్తిగా వినియోగంలో తీసుకురావటానికి ఇది చట్టానికి సంబంధించిన కొన్ని అనుమతులు కావాలి ప్రభుత్వం నుంచి. కేంద్ర ప్రభుత్వం ఇది డ్రాఫ్ట్ తయారు చేస్తుందని చెప్తున్నారు. అనుకున్నట్లుగా ఒకవేళ డ్రాఫ్ట్ తయారైతే 3 ఏళ్లలో ఈ వాహనాలు మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట గుంటూరు జిల్లాలో నూతన ఆంధ్రప్రదేశ్ ప్రజల కళల రాజధాని అమరావతిలో వీటిని ఆవిష్కరించి వీటిని అందుబాటులో తీసుకురావటం జరుగుతుంది. వీటి విషయంలో ఇది చాలా ప్రభుత్వానికి, తర్వాత అభిరామ్ గారి మధ్య కూడా కొంత చర్చ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇటువంటి కొత్త టెక్నాలజీని నిజంగా తీసుకురావడం అనేది చాలా అభినందనీయం. వాస్తవానికి ఆయన వేరే దేశాల్లో చాలా ఆఫర్లు వచ్చినాయి. ఈ టెక్నాలజీ వీరి దగ్గర ఉందని తెలిసి మంచి ఉద్యోగాలు ఇస్తామని వేరే దేశాలు ఎంతో ఆఫర్ చేశారు. కానీ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కళల రాజధానికి ఏదైనా చేయాలన్న ఒక మంచి సంకల్పంతో ఇటువంటి ఒక గొప్ప ప్రయాణ సాధనాన్ని వారు కనుగొనటం అనేది చాలా అభినందించదగిన విషయం. ఒకసారి ఈ వాహనాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఇవన్నీ కూడా బ్యాటరీ ఆపరేటెడ్గా పనిచేస్తాయని చెప్తా ఉన్నారు. ఒక బ్యాటరీ ఒకసారి ఛార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్ల వరకు?
40.
ఒకసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే 40 కిలోమీటర్స్ వరకు ప్రయాణించవచ్చని చెప్తూ ఉన్నారు.
ఇటువంటి ప్రయోగాలు ఇంకా చాలా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అభిరామ్ గారు వారు ఏదైతే చదివారో అమెరికాలో, ఆ చదువుకి ఒక రూపం ఇస్తా ఉన్నారు. అన్ని అనుమతులు వస్తే ఒక రోజుకి ఒక్కొక్క వాహనాన్ని తయారు చేయవచ్చునని, ఒక్కొక్క ఎయిర్ ట్యాక్సీ తయారు చేయవచ్చునని చెప్తూ ఉన్నారు. వీడియోలో గమనించినట్లయితే అవన్నీ కూడా కొత్త నమూనాలు తయారు చేసినవి. మొదట వీటిని చిన్నవి తయారు చేసి ప్రయోగించిన తర్వాత వాటి సామర్థ్యానికి తగ్గట్లుగా పెద్దవాటిని తయారు చేస్తారని చెప్తూ ఉన్నారు. ఈ గుంటూరులో ఇటువంటి ఒక కొత్త టెక్నాలజీ రావటం అనేది గుంటూరు చరిత్రలోనే ఇది గొప్ప సంగతి. ఇది చరిత్రలో నిలిచిపోయే సంగతి. ఇటువంటి వాటిని చావా అభిరామ్ ఇక్కడ ప్రవేశపెట్టడం గుంటూరు యొక్క కీర్తిని కూడా ఇది నలుదిశలా తీసుకువెళ్ళే ఒక చారిత్రక సందర్భమని మనం చెప్పవచ్చు. ఎన్నో శతాబ్దాల గుంటూరు నగర చరిత్రలో ఇటువంటి అత్యాధునిక ప్రయాణ సాధనాలు తయారు చేయటం అనేది ఇదే మొదటిసారి కావటం వలన చావా అభిరామ్ గారి చొరవతో ఈ భారీ ప్రాజెక్ట్ ఇక్కడ ప్రవేశపెట్టడం వలన గుంటూరు యొక్క కీర్తి దశ దిశలా వ్యాపించనుంది. ప్రభుత్వం అనుమతిస్తే ఇక ఇక్కడి నుండే వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకు కూడా ఈ ఎయిర్ ట్యాక్సీలు సరఫరా అయ్యే అవకాశం ఉంది. వీటిని ఎయిర్ అంబులెన్స్లుగా కూడా వాడవచ్చునని అభిరామ్ గారు చెప్తూ ఉన్నారు. కేవలం ప్రయాణానికే కాకుండా అత్యవసర సందర్భాల్లో ఎయిర్ అంబులెన్స్లుగా కూడా వీటిని వినియోగించవచ్చునని ఆయన చెప్తూ ఉన్నారు. వారి ఆలోచన చాలా భవిష్యత్తు తరాల్లో చాలా ముందస్తుగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇవి తయారు చేయబడి నేటి యువతరానికి కూడా చావా అభిరామ్ గారు చాలా స్ఫూర్తివంతంగా నిలుస్తూ ఉన్నారు. చాలామంది చదువుకొని అమెరికాకో జపాన్కో లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించాలని అనుకుంటారు. కానీ ఆయన అమెరికాలో చదువుకొని అక్కడే పీజీ పూర్తి చేసి ఈ దేశానికి, ఈ ప్రాంతానికి సేవ చేయాలని, ఒక టెక్నాలజీని తీసుకురావాలన్న ఆలోచనతో తిరిగి మళ్ళీ భారతదేశానికే వచ్చి, అందున తను ఎక్కడైతే జన్మించారో ఆ ప్రాంతంలోనే, ముఖ్యంగా మన గుంటూరు జిల్లాలోని ఇటువంటి ఒక పెద్ద టెక్నాలజీని ఏర్పాటు చేయటం నిజంగా అభినందించదగిన.